ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 27 part 2. వారానికి ఒక్కసారి అయినా సద్కథ విని ప్రసాదం తీసుకుపొమ్మని ఇరుగు పొరుగు వారిని ప్రేమతో ఆహ్వానించాలి. అప్పుడు సాయి పటానికి ధూపదీపాలు అర్పించి భావయుక్తంగా ధ్యాన శ్లోకం చదువుకుని అష్టోత్తర శతనామావళి సహాయంతో ఆ సద్గురువుని దివ్య గుణాలను స్మరించాలి. తర్వాత కనీసం 30 లేక 45 నిమిషాలైనా అందరికీ సాయి లీలలు వినిపించాలి. మనం చెప్పేది మనం కూడా వింటూ మన భావాన్ని కూడా సరిదిద్దుకుంటుండాలి. అట్టి లీలలు చేసిన సాయిని పటంలో చూస్తూ కనీసం 30 నిమిషాలు భజన చేసి అప్పుడు అనుభవమయ్యే శాంతిని అనుభవిస్తూ మౌనంగా 10 నిమిషాలైనా కూర్చోవాలి. మనసు చంచలమవుతే ముందు విన్న లీలలను స్మరిస్తూ వాటిని చేసిన సాయి రూపాన్ని చూస్తూ ఆయన సన్నిధిని భావించాలి. అప్పుడు నైవేద్యము, ఆరతి ఇచ్చి అందరికీ ప్రసాదం పెట్టి పంపాలి. ఎంత పేదవాడైనా తమ ఇంట ఇటువంటి సత్సంగం పెట్టుకోవడానికి జంకనవసరం లేనంత నిరాడంబరంగా జరుపుకోవాలి. భజన పాటలు ఎన్నడూ అలవాటు లేనివారు కూడా పాడుకునేటట్టుగా ఉండాలి. అందరితోనూ కలిసి పాడాలి గాని ప్రత్యేకంగా పాడకూడదు. పాడితే అందరి ఏకాగ్రతకు భంగం కలిగి పాపం వస్తుంది. ఎవరు ఎక్కువ బాగా పాడారన్న పోటీభావం బాబాపై శ్రద్ధాభక్తులను, సత్సంగ సభ్యుల మధ్య ఆత్మీయతను పాడు చేయకుండా చూసుకోవాలి. ఎప్పుడూ నిర్ణీతమైన కొన్ని పాటలనే భజనలో పాడుతూ ఉంటే అందులోని భావంపై మనసు నిలుస్తుంది. ఎక్కువ పాటలు పాడితే పాటలోని భావాన్ని భావన చేయడానికి అవకాశం ఉండక మనసు ఏకాగ్రమవ్వదు. బాబాకు భావనే ప్రధానం. ఒక ముసలివాడు వణుకుతున్న గొంతుతో భజన చేసినా అతని భావం చూసి బాబాకు ఆనంద బాష్పాలు కారాయి. మరొకప్పుడు ఒక భక్తుడు ఎంతో శ్రావ్యంగా భజన చేసినా సాయి మెచ్చక, నీకు గానం ఇష్టము, నాకు జ్ఞానం ఇష్టము అన్నారు. ఇలా వారంలో ఒక్క రోజున సత్సంగం చేసుకుంటే అందరికీ మంచి అనుభవాలు కలిగి ఇంకా ఉత్సాహంగా పాల్గొంటారు. ఎవరైనా కోరితే వారి ఇంట సత్సంగం జరిపేందుకు వారంలో ఇంకో రోజు కేటాయించుకోవాలి. మన ఇష్టాలతో సంబంధం లేకుండా సత్సంగంలో విధిగా పాల్గొనడం సాధనకెంతో ముఖ్యం. వారమంతటిలో 2 గంటలైనా భగవంతునికి ప్రీతికరమైన లోక కళ్యాణానికి మన హృదయాన్ని సంస్కరించుకోవడానికి సంసిద్ధులు లేకుంటే ఆధ్యాత్మిక విద్యను ఆశ్రయించడం అన్నది బూటకమవుతుంది. ఇటువంటి సామూహిక సాధన ఎంతో శ్రేయస్కరముగా కనుకనే నామదేవుడు, తుకారాము వంటి మహనీయులు అనుసరించారు. క్రైస్తవ మతంలోనూ ఇస్లాంలోనూ కూడా దీనికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. దేవాలయాలు ఇట్టి సామూహిక సాధన కోసమే ఏర్పడ్డాయి. పాలలోని వెన్నలాగా సాయి సర్వగతుడు. భక్తులు తమ చైతన్యాన్ని పారాయణ, నామజపము, ధ్యానము వంటి వ్యక్తిగతమైన సాధనలకు తోడు సత్సంగం వంటి సమిష్టి సాధనలతో కూడా మదించి పరమ శ్రేయస్సును పొందాలి. ఇలా సత్సంగాలలో పాల్గొన్న కొందరి అనుభవాలను స్మరిద్దాం. బివి రామకృష్ణారెడ్డి ఇలా వ్రాసాడు. చిన్నప్పటి నుండి నేను శ్రీరాముని పూజించేవాణ్ణి. కాలేజీలో చేరాక నా భక్తి తగ్గిపోయింది. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారి పరిచయంతో మరలా తీవ్రమైంది. మాస్టర్ గారి వద్ద రోజు సత్సంగంలో బాబా గురించి వింటుంటే ఆయనన్నే పూజించాలనిపించేది. మాస్టర్ గారిని అడిగితే కొన్ని రోజులకు అది నీకే తెలుస్తుంది అన్నారు. తరువాత వారి ఆశీస్సులతో చీరాల స్వామి, రంగన్న బాబు గారు మొదలగున మహాత్ములను దర్శించాను. తర్వాత ఒకరోజు బాబా కలలో కనిపించి, నీవు నా రూపాన్ని ధ్యానించు, మేలవుతుంది, రాముడికి నాకు భేదం లేదు అన్నారు. అలానే చేయసాగాను. ఏప్రిల్ 10, 1975న పూజ్య శ్రీ మాస్టర్ గారి ఊరికి వెళ్తూ నన్ను వారింట్లో పూజ చేస్తుండమన్నారు. 13వ తేదీ అర్ధరాత్రి ధ్యానం చేసుకుని పడుకున్నాను. ఇంకా నిద్ర పట్టలేదు. బాబా స్పష్టంగా నిలుచుని కనిపించి, మీ నాన్న 5 టెంకాయలు shiridi కి మొక్కుకుని చాలా సంవత్సరములయ్యింది. వాటిలో 3 కాయలు గురువారం ఇక్కడ కొట్టు అన్నారు. ఆయన ఉత్తరముఖంగా కూర్చుని, నీ గురువు ఎవరు అన్నారు. నేను మాస్టరేనని చెప్పాక నాకు ఒక రహస్యం చెప్పి 3 రోజులకు ఒకసారి శ్రీ సాయి లీలామృతం పారాయణ చేయమన్నారు. నాకు ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఆయన పక్కనే కుక్కలు ఉన్నాయి. భయమేసి లైటు వేశాను. ఆయన నా కళ్ళ ముందే అదృశ్యులయ్యారు. తెల్లవారి మా నాన్నకు ఉత్తరం రాశాను. తాము shiridi కి 5 టెంకాయలు మొక్కుకుని ఇంకా చెల్లించలేదని ఆయన జాబు రాశారు. జనవరి 1975లో చివరి గురువారం నా సహోపాధ్యాయులతో కలిసి రఘు అని యువకుడు వచ్చి నాతో మాట్లాడి వెళ్ళాడు. తరువాత ఫిబ్రవరి 10న మద్రాసు నుండి రఘు నాకిలా వ్రాసాడు. తిరుగు ప్రయాణంలో నేను గూడూరు బస్టాండ్లో హోటల్కు వెళుతుండగా కాషాయ వస్త్రాలు, విభూది, కుంకుమ ధరించిన సుమారు 50 సంవత్సరముల వయసున్న ఒక ఆమె నన్ను పేరు పెట్టి పిలిచి టీ, రొట్టెల కోసం 30 పైసలు అడిగి తీసుకుని, విద్యానగరు నుండి వస్తున్నావా అన్నారు. నేను మిమ్మల్ని కలిశానని చెప్పాను. ఆమె, మీ కలయిక కాకతాళీయం కాదు, ముందే నిర్ణయమైంది, గమ్యానికి సాగిపో, మధ్యలో ఆగవద్దు అని తక్షణమే వెళ్ళిపోయారు. నాటి రాత్రి నాకు స్వప్నం వచ్చింది. నేను గాలిలో తేలుతూ ఒక మహనీయుని వద్దకు వెళ్ళాను. నేను నమస్కరించగానే ఆయన ప్రేమతో ప్రవర చెప్పి నమస్కరించు అన్నారు. నేను అలా చేయగానే మెలకువ వచ్చింది. అప్పుడే తెల్లవారింది. ఆయన saibaba లాగా ఉన్నారు. నా జీవితమంతా ఆయన సేవ చేయాలనిపించి ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను. మొదట shiridi లో saibaba ను, అక్కలకోట స్వామిని సేవిస్తాను. కొంతకాలం తర్వాత మీ దర్శనానికి రాగలననుకుంటాను. మీ రఘు. ఒక బద్ధజీవి తీవ్ర ముముక్షువుడయ్యాడు. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 27 part 2 సమాప్తం.